నాకు దేవుడు ఎవరు తెచ్చినాడో ఆ సేవకుల ద్వారా నాకు కంచె వేస్తాడు అని నాకు అర్థమైంది. అక్కడ వాక్యంలో ఉంది, అంతటా ఆయన సన్నిధి నుంచి బయలు వెళ్ళాను ఉంది వాక్యం. సో నేను సన్నిధికి వచ్చి అప్పుడు సేవకి వెళ్ళాలి అని నాకు అర్థమైంది. అయితే నా పరిచర్యకు, నా కుటుంబానికి, నా ఆత్మీయ పిల్లలకి అందరికీ కంచె వేసేది నా ఆత్మీయ తండ్రి. సో వారి నేను వాళ్ళతో నేను లేకుండా వెళ్తున్నా కదా అని ఒక బాధ అనిపించింది. అప్పుడు నేను మళ్ళీ దేవ కరెక్టే తప్ప పోవాలా వద్దన్నప్పుడు ఈరోజు తారీఖు కరెక్ట్గా డేట్ మారింది.
ఆ దేవుడిచ్చిన కాలమైనది,
అప్పటికే నైట్ నుంచి మదన పడుతున్నా, డేట్ మారింది. అయితే ఈరోజు డేట్ తారీఖు ఎంత? 28, 2 8, 9th month కదా, 289 మీకు తెలుసు కదా.
ఆ దేవుడిచ్చిన కాలమైనది.
289 అనేది నా బర్త్డే కూడా ఉంది అందులో. సో 289 అంటే 17 into 17, రెండు ప్రైమ్ నెంబర్స్ని మనం మల్టిప్లై చేస్తే వచ్చే నెంబరే 289.
రావాలనే నీవు రావాలనే, రావాలనే నీవు రావాలనే, ఈ లోకానికి పంపినప్పుడు చెప్పాడు నీకు తిరిగి రమ్మని, తిరిగి రమ్మని.
సో 17 17 నేను ఒకటి అనుకున్నా, ఐజ సంఘం నాకు రెండు 17 వచ్చినాయి, ఒకటి వనపర్తి 17, ఐజ 17. సో ఈ రెండు 17లకు నన్ను అన్న అక్కడ అప్పగించినాడు. సో అక్కడ నేను చేస్తున్నప్పుడు ఈ 17 ఈ మహేష్ అన్న దగ్గర ఉన్నటువంటి సహవాసం మిస్ అయి నేను చేయకూడదు ఈ సేవ అనుకొని, అప్పటికే మహేష్ అన్న ఆ రోజు ట్రైన్ ఎక్కిన రోజు నుంచి ఈ రోజు వరకు కౌంట్ చేస్తే 17 డేస్ నేను మహేష్ అన్న ఇంటికి పోలేదు, మహేష్ అన్నతో మాట్లాడలేదు.
ఈ లోకానికి పంపినప్పుడు చెప్పాడు నీకు తిరిగి రమ్మని, నరులార రండని, నన్ను చూడాలని నేనారారా, నాతో ఉండుటకు నూరారా, నీతో భూమిపై ఉన్నారారా, నీ కొరకే ఆకాశంపై ఉన్నానురా.
కొంతమంది మనము పాస్ట్ సేవలకు ఫోన్ చేయడానికి కూడా మనం కింద మీద పడుతుంటాము. కానీ సేవకుల ఇంటికి వెళ్ళాలి, సేవకులతో ఏం లేకపోయినా ఉత్తగా జస్ట్ పోయి రావాలి అంతే. సహవాసంతో బైబిల్ ఏముంది ఇక్కడ, అన్యున సహవాసం గలవారమే మన తండ్రితోనూ కుమారునితోనూ సహవాసం కలిగి ఉండాలంట. సో ఈ సహవాసము కలిగి ఉండాలని నేను కోరుకున్నాను. నేను ఒక దేవుని సేవకుడిగా, అన్న కింద పనిచేస్తున్న వ్యక్తిగా నేను సేవ చేయొచ్చు, కానీ సహవాసం మిస్ అయ్యి సేవ చేయకూడదు. హల్లెలూయా. సో 17 రోజులు దూరమైన మహేష్ అన్నకు నేను, అక్కడ ఉంది కదా వాక్యము, స్నేహితుని వల్ల నాతో సహవాసం చేయువాడా అని ఇందాక పాటపడినారు కదా. సో ఈ సహవాసము, ఈ ఆత్మీయ సహవాసము చాలా చాలా ఇంపార్టెంట్. ఆదివారం ఆరాధనలు చేయాలి, అట్ the same time మిగిలిన దినాల్లో వీలు చూసుకొని అటు పోత పోత కూడా అన్న వాళ్ళంటే నా ఆత్మీయ తండ్రిని నాకు దేవుడు అట్లా ఇచ్చాడు కాబట్టి నేను అటు అనుకున్నా సేవకులను చూడాలి అని, ఇదంతా నాకు హృదయంలో కదిలింది అనమాట. సో అందుకోసమే ఈరోజు ఇక్కడ ఉండడం జరిగింది. దేవుని సహవాసానికి మనం ఉండాలంటే ఫస్ట్ నీకు దేవుడు నీకు ఇచ్చినటువంటి సేవకుడితో నువ్వు ఎలా డీల్ చేస్తున్నావు అనేది, దేవునితో నువ్వు ఎలా డీల్ చేస్తున్నావు దానికి లెక్క ఉంటుంది. దేవుని ఆత్మసేవకులతో నువ్వు ఎలా డీల్ చేస్తున్నావు అన్న దాన్ని బట్టే పరలోకమందున్న దేవునితో, బైబిల్తో ఎలా డీల్ చేస్తున్నావు అన్న దానికి లెక్క సరిపోతుంది అనమాట.
నీ కొరకే దినమంతా చేతులు చాచిన తండ్రిని నేనే,
కాబట్టి నాకు ఉన్నటువంటి అనుభవం బట్టి నేను ఈరోజు ఇక్కడ ఉండడం జరిగింది.
నా అరచేతిలో నీ రూపం పూర్తిగా చెక్కిన తండ్రిని నేనే.
ఇది నాకు తెలిసి ఇది first time second time అనుకుంటా ఇలా ఉండడము. కానీ ఈసారి మాత్రం చాలా ఫోర్స్గా వచ్చింది, నువ్వు చాలా దూరం వెళ్ళిపోయినావు, 17 డేస్ నువ్వు దూరం అయిపోయినావు, నువ్వు కనుక పరిచర్యకి వెళ్తే కనుక నీకు ఏదైనా ఒకటి అవుతుంది అని నా ఆత్మ చెప్తుంది, నా స్పిరిట్లో సెన్స్ అవుతున్నా, నాకు ఏదో జరుగుతుంది, నాకు ఏదో జరుగుతుంది అని చెప్పేసి.
చెక్కుకున్న రూపం నీకిచ్చానురా, నా చూపంతా నీపైనే పెట్టానురా.
సో సేవకుల దగ్గర ఉండాలి కదా, ఖచ్చితంగా పోవాలని చెప్పేసి ఆ మదనతోనే ఈరోజు ఆ సేవను మానుకొని ఈ సేవలో పాలు భాగస్తున్నాయి.
పిండమునై ఉండగా చూసే నీ తండ్రిని నువ్వు కావాలని కోరుకున్నానే నీ దేవుడని.
దేవుడు నాకు ఈ కృపనిచ్చిన దేవుని మహిమ కలుగును గాక.
నన్ను
ఆమేన్.